అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన నెంబర్ 818 నవల చివరి భాగం. మా దేశంలో విదేశాల తరపున, ముఖ్యంగా చైనా, పాకిస్తాన్ల తరపున గూఢచారులుగా వ్యవహరిస్తున్న వాళ్ళు ఎవరో, ఎంతమందో మీకు తెలిసి ఉంటుంది. వ్యాపార రీత్యా మీరు వాళ్లతో చాలాసార్లు లావాదేవీలు పెట్టుకునుంటారు. మీ సంస్థ తరపున మా దేశంలో వ్యవహరిస్తున్న వాళ్ల పేరు, చిరునామాలు తెలియచేయి. మీ సంస్థలో మిగతా ఇద్దరు భాగస్తులు ఎవరో చెప్పండి. 818 యుగంధర్ని పరీక్షగా చూశాడు. అంత ద్రోహం చేయాలా? మీరే నా స్థితిలో ఉంటే ప్రాణం కాపాడుకోవటానికి అంత ద్రోహం చేస్తారా? యుగంధర్ పెదవి విరిచి, ఏమో, అది అప్రస్తుతం. చెప్పాగా, మీ సంస్థ మీరు ద్రోహం మీద ఆధారపడి మీ కార్యకలాపాలు సాగించారు. మీ మీ స్వదేశాలకి మీరు ద్రోహం చేసి ఉండాలి. ఆ దేశాలలో వాళ్ళు ఎంతమందో వాళ్ళ దేశాలకి ద్రోహం చేసి మీ సంస్థకి తోడ్పడి ఉండాలి. అవును, ద్రోహం తలపెట్టాక ఎవరిని ద్రోహం చేయవచ్చు, ఎంతకు ద్రోహం చేయవచ్చు అనే ప్రశ్నలు చర్చించటంలో అర్థం లేదు. మనిషిని బట్టి, ఆ మనిషి వ్యక్తిగత నైతిక విలువలను బట్టి ఉంటుంది. మీరు ఈ వివరాలు చెప్పినంత మాత్రాన మిమ్మల్ని వదిలిపెడతారని నేను మాట ఇవ్వలేను. ఈ విషయాలన్నీ చెబుతాను, వదిలిపెడతారా అని భండార్కర్ని అడుగుతాను. ఆయన నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. 818 2 నిమిషాలు ఆలోచించాడు. అంత ద్రోహం చేసిన తర్వాత మీరు నన్ను వదిలిపెడితే మాత్రం నా ప్రాణం ఎంతకాలం నిలుస్తుంది? ఎవరో ఒకళ్ళు చంపేస్తారు అన్నాడు. అది మీ తెలివితేటలు, మీరు తీసుకునే జాగ్రత్తలు, మీ అనుభవం, మీకున్న స్నేహితుల మీద ఆధారపడి ఉంటుంది. మీ వృత్తి నుంచి పూర్తిగా విరమించుకుని ఎక్కడో ఏ మారుమూలో ఎవరికీ తెలియకుండా కాలం గడపవచ్చుననుకుంటున్నాను అన్నాడు యుగంధర్. మా సంస్థలో మిగతా ఇద్దరు భాగస్తులు ఎవరో చెప్పమన్నారు. మేము మొత్తం నలుగురం. ఆ నాలుగో మనిషి ఎవరో చెప్పనవసరం లేదా? అడిగాడు 818. అవసరం లేదు, తెలుస్తూనే ఉంది. అందుకే చెప్పాను, ద్రోహం అనేది ప్రాతిపదికగా పెట్టుకుని చేసే పనులు విజయాన్ని సాధించలేవు. మీలో మీరు ఒకరిని ఒకరు ద్రోహం చేసుకోకుండా ఆపేది ఏమిటి? నీతి లేదు, ధర్మం లేదు. డబ్బే ప్రధానంగా పెట్టుకున్న మీ నలుగురు ఒకళ్ళని ఒకళ్ళు ఆ డబ్బు కోసం ఎప్పుడో ఒకప్పుడు ద్రోహం చేసుకోక మానరు అన్నాడు యుగంధర్. ఏమిటి ఈ చర్చ? ఆ ఇంకో భాగస్థుడు ఎవడో తెలిస్తే వెంటనే వాణ్ణి పట్టుకునే ఏర్పాటు ఎందుకు చేయడు యుగంధర్? ఈ 818తో ఈ తర్జన భర్జనలు ఏమిటి?
అడిగేశాను ఆ విషయాన్ని. యుగంధర్ తల ఊపి, అవును, ఈ సమయంలో ఆ ఇంకో మనిషిని కూడా ఈ సమావేశంలోనికి తీసుకురావటం మంచిది అని రాజును చూసి తల ఊపాడు. రాజు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఎప్పుడు పట్టుకున్నారు ఆ మనిషిని? నాకెందుకు చెప్పలేదు? నా నుంచి ఎందుకు రహస్యంగా దాచారు? ఎవరా మనిషి? 1000 కళ్ళతో తలుపు వైపే చూస్తున్నాను. కదిలినప్పుడల్లా చేతుల సంకెళ్ళు కంగు కంగుమని మోగుతున్నాయి. తల ఎత్తి చూశాను. తలుపు తెరుచుకున్నది. రాజు, కాత్య చెరో పక్కన ఉన్నారు. మధ్యన ఆ మనిషి ఎవరో కాదు, రాధ. అమాయకురాలు, అబల, అందమైనది, చిన్నది అనుకున్న రాధ ఈ గూఢచారుల సంస్థలో నాలుగో భాగస్థురాలు. అవసరం లేదు, తెలుస్తూనే ఉందిగా రాధ అన్నాడు యుగంధర్. 818 తల ఊపాడు. మౌనంగా ఉండిపోయాడు. బహుశా ఆలోచిస్తూ ఉండాలి, యుగంధర్ షరతులకి ఒప్పుకుని శరణు అడగాలా వద్దా అని. నాకు అనేకమైన ప్రశ్నలు, సందేహాలు కలిగాయి. 818 భాగస్థురాలు రాధ. విచిత్రం, సుందర్రాజన్ మేనత్త కూతురు రాధ అంతర్జాతీయ గూడుపుటాణి ముఠాలో ఒక భాగస్థురాలా? అంత వయసు, అంత అనుభవం ఆమెలో కనిపించవే. పోనీ రాధ విషయం ఎలాగైనా ఒప్పుకున్నా ఆ ఇద్దరు రాజ్యాలు, ప్రారంభంలో ఆ గొడవ, అవన్నీ ఏమిటి? శ్రీనివాసన్ కూడా మీ మనిషి అయి ఉండాలి, అవునా? అడిగాడు యుగంధర్. 818 తల ఊపాడు. శ్రీనివాసన్ రాధతో చేరిపోయాడని నాకు ఇంతకు ముందు తెలియదు. రాధ, శ్రీనివాసన్ తన బంధువులని సుందర్రాజన్ని ఎలా నమ్మించారు? అంత కష్టం కాలేదు అది. సుందర్రాజన్ అసలు రాధని శ్రీనివాసన్ని చిన్నప్పుడెప్పుడో చూశాడు. అతనికి వాళ్ళు జ్ఞాపకం లేరు. పైగా పెరిగి పెద్దయిన తర్వాత ఎలా ఉంటారో ఎలా ఊహించుకోగలడు? అసలైన రాధని అసలైన శ్రీనివాసన్ని ఎత్తుకుపోయి దాచేశాము. ఎక్కడా? అడిగాడు యుగంధర్. నాకు తెలియదు. ఈ రాధ ఎక్కడో బంధించింది ఆ అసలైన రాధను శ్రీనివాసన్ను. ఈ రాధ అసలు పేరేమిటి? రాధే, భారతీయురాలే. పోయిన ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ ప్రభుత్వం తరపున మధ్యప్రాచ్యంలో గూఢచారిణిగా పనిచేసింది. అప్పుడు ఆమెతో నాకు పరిచయం. అంటే రాధకు ఇప్పుడు 40 ఏళ్ల పైన ఉండాలి.
అవును, 44, 18 ఏళ్ల పిల్లలా కనిపిస్తుంది. అందువల్లే అంత సక్సెస్ఫుల్గా ఇన్నాళ్ళు ఈ వృత్తిలో నెగ్గుకురాగలిగింది అన్నాడు 818. మరి రాజ్యం ఎవరు? మా మనిషే, రాధ నియమించింది. యుగంధర్ తల ఊపి, ఇద్దరు రాజ్యాలని రాధే నియమించిందా? ఇద్దరు రాజ్యాలు ఉన్నారని నాకు ముందు తెలియదు. రాజ్యాలు ఇద్దరున్నారని తెలిసేటప్పటి నుంచే నేను రాధని అనుమానించటం ప్రారంభించాను. సుందర్ రాజన్ ట్యాంక్ డిజైన్స్ తయారు చేస్తున్నాడని, అవి తయారు కాగానే వాటిని అపహరించాలని మీరు చాలా కాలం నుంచి పథకం వేస్తూ ఉండి ఉండాలి కదూ? అవును, డిజైన్స్ ఎలా సంపాదించాలో రాధకి వదిలిపెట్టాము. నాకు వివరాలు తెలియవు అన్నాడు 818. బాగా పోలిక ఉన్న ఇద్దరు స్త్రీలను ఏర్పాటు చేసింది రాధ. ఒక స్త్రీని పోస్టాఫీసులో ఉద్యోగానికి నియమించింది. రెండో ఆమెని ఎక్కడో దాచేసింది. పోస్టాఫీసులో పనిచేస్తున్న స్త్రీకి సుందర్రాజన్కి స్నేహం అయ్యే ఏర్పాట్లు చేసింది. సుందర్రాజన్ ఆ రాజ్యాన్ని వివాహం చేసుకోవాలని రాధ పన్నాగం పన్నింది. సుందర్రాజన్ వలలో పడ్డాడు. రాజ్యాన్ని వివాహం చేసుకున్నాడు. రాజ్యం సుందర్రాజన్ ఇంట్లో ఉంటోంది. అటు సుందర్రాజన్ మీద ఇటు రాజ్యం మీద ఒక కన్ను వేసి ఉండటానికి తన కూడా ఆ ఇంట్లో ఉండేందుకు సుందర్రాజన్ బంధువురాలిగా తన అనుచరుడు శ్రీనివాస్తో ఆ ఇంట్లో చేరి కాచుకునున్నది అన్నాడు యుగంధర్. 818 తల ఊపాడు. ఎవరినో తీసుకువచ్చి సుందర్రాజన్కి పెళ్లి చేయటం దేనికి? రాధ తనే పెళ్లి చేసుకుని ఉండవచ్చుగా అడిగాను నేను. యుగంధర్ నవ్వాడు. రాధకి ఎన్ని ఏళ్ళో 818 చెప్పాడు, విన్నారుగా. రాధ సుందర్రాజన్ని పెళ్లి చేసుకుని ఉండవచ్చు. పెళ్లి చేసుకుని ఉంటే మొదటి రాత్రే రాధ వయసు అతనికి తెలిసిపోయేది. అందుకే ఇంత పథకం వేసింది. భాగస్థులతో చెప్పిన పథకం ఒకటి, తను అమలుపరిచిన పథకం ఇంకొకటి. అంతా గందరగోళం చేసి డిజైన్స్ ఎవరు ఎత్తుకుపోయింది తన భాగస్థులకి తెలియకుండా ఉండేందుకు రాధ చాలా తంటాలు పడింది. డిజైన్స్ తనే అమ్ముకుని డబ్బు చేసుకోవాలని ఆలోచించింది. సుందర్రాజన్ మర్నాడు ఢిల్లీకి బయలుదేరబోతున్నాడని తెలిసింది. ఆ రాత్రే డిజైన్స్ తీసుకోవాలి. అంతేకాదు సుందర్రాజన్ని హత్య చేయాలి. అతను బ్రతికి ఉంటే ఆ డిజైన్స్కి అంత ప్రాముఖ్యత ఉండదు. రాజ్యానికి భర్త మీద కోపం వచ్చి బయటికి వెళ్ళిపోయిందని అందరూ అనుకోవటానికి వీలుగా తనే నగ్నంగా ఉన్న తన ఫోటో ఆల్బంలో పెట్టింది. తను చేస్తున్న మోసం ఎవరికి తెలియకుండా ఉండేందుకు రాజ్యం ఫోటోలు ఆల్బంలోంచి తీసేసింది. సుందర్రాజన్తో పోట్లాడి బయటికి వెళ్ళమన్నది రాజ్యాన్ని. సుందర్రాజన్ భార్యను వెతుక్కుంటూ పూర్వం రాజ్యం ఉన్న హాస్టల్కి వెళతాడని రాధకి తెలుసు. అందుకే రెండవ రాజ్యాన్ని ఆ ప్రాంతంలోనే ఉండి సుందర్రాజన్ కారు ఆ వీధిలోనికి రాగానే అతనికి కనబడేటట్లు నడిచి వెళ్ళమని, అతను పలకరించగానే తిట్టమని, రానని చెప్పి వెళ్ళిపోమని రాజ్యానికి చెప్పింది. సుందర్రాజన్ ఆ గొడవ జరిగిన తర్వాత ఇంటికి వచ్చాక అతనికి విషం ఇచ్చి చంపదలుచుకున్నది. మర్నాడు సుందర్రాజన్ శవాన్ని పోలీసులు చూసి భార్య తనని వదిలి వెళ్ళిపోయినందువల్ల మనసు చెడి ఆత్మహత్య చేసుకున్నాడని, ఆత్మహత్య చేసుకునే ముందు ఆ డిజైన్స్ తగలపెట్టి ఉంటాడని అధికారులు అనుకోవాలని రాధ పథకం. రాజ్యం ఆ డిజైన్స్ తీసుకుని బస్టాప్ దగ్గర 818 మనిషికి ఇవ్వాలని అసలు ముఠా పథకం. రాధ పథకం వేరు. రాజ్యాన్ని ఆ డిజైన్స్ తీసుకోవద్దన్నది. 818 అంకె ఉన్న అట్ట బస్టాప్ దగ్గర పారవేయమన్నది. రాజ్యమే మోసం చేసిందని 818 అనుకోవాలని రాధ ఉద్దేశం. తను శ్రీనివాసన్ సినిమాకి వెళ్తున్నట్లు ఇంట్లో చెప్పి సాయంకాలమే ఇంట్లోంచి బయలుదేరి బయటికి వెళ్ళి రహస్యంగా మళ్ళీ ఇంట్లోనికి వచ్చేసింది శ్రీనివాసన్తో సహా. సుందర్రాజన్ రాజ్యాన్ని రోడ్డు మీద కలుసుకుని ఆమెని బతిమాలుకుని ఒంటరిగా ఉన్న ఇంటికి తిరిగి వచ్చాక రాధ సుందర్రాజన్కి విషం పెట్టింది. అతని పర్సులో నుంచి డిజైన్స్ తీసుకున్నది. రాజ్యం ద్వారా అసలు జరిగిన విషయాలు తన భాగస్థులకు తెలిస్తే తను చేసిన మోసం బయటపడుతుందని రాజ్యాన్ని ఆమెతో పాటు సుబ్బరామన్ని హత్య చేసింది. సుబ్బరామన్ని ఎందుకు హత్య చేసింది? అడిగాను నేను. బహుశా రాజ్యం చేతిలో నుంచి సుబ్బరామన్ లాక్కున్న హ్యాండ్ బ్యాగ్లో రాధకి సంబంధించిన రహస్యాలు ఉండి ఉండాలి. అవి సుబ్బరామన్కి తెలిసి ఉండవచ్చని, అతని వల్ల తనకి ఆపద రావచ్చని రాధ భయపడి అతన్ని హత్య చేసి ఉంటుంది. ఆ రెండో రాజ్యం విషయం ఆమెనెందుకు చంపింది? అడిగాను నేను. అదే రాధ చేసిన తెలివైన పని. డిజైన్స్ రాజ్యమే ఎత్తుకుపోయిందని 818 అనుకోవాలి. అందుకు రాజ్యం కావాలి. తను దాచిపెట్టిన ఆ ఇంకొక స్త్రీని బయటికి తీసుకువచ్చి సుందర్రాజన్ భార్యగా ఇంట్లో ప్రవేశపెట్టింది. సుందర్రాజన్ భార్య రాజ్యం ఆ డిజైన్స్ తీసుకుని ఎక్కడో దాచి తిరిగి వచ్చిందనుకున్నాడు 818. అందుకే రాజ్యాన్ని అంత హింసించాడు.
తన భాగస్థురాలైన రాధ డిజైన్స్ అపహరించిందనే అనుమానాన్ని కలగజేస్తుందని 818 కలలో కూడా అనుకోలేదు. 818కి అటువంటి అనుమానం కలిగి ఉంటే రాధని హత్య చేసి డిజైన్స్ సంపాదించేవాడు అన్నాడు యుగంధర్. నాకు ఒక చిన్న సందేహం కలిగింది. ఇద్దరు రాజ్యాలు కవలలు కారు. స్థూలంగా పోలికలున్నా ఈమె ఆమె అని పొరపాటు పడటానికి అవకాశం ఉండదు. సుందర్రాజన్ని వివాహం చేసుకున్న రాజ్యాన్ని రాధ హత్య చేసింది. మర్నాడు ఇంకొక స్త్రీ రాజ్యంగా ఇంట్లోనికి తీసుకువచ్చింది. ఆ వచ్చిన ఇంకొక స్త్రీ సుందర్రాజన్ భార్యేనని అందరూ అనుకున్నారు. మరి అదేమిటి? ఈ విషయం యుగంధర్ని అడిగాను. సుందర్రాజన్ హత్య అనంతరం అతని భార్యగా వచ్చిన ఇంకొక రాజ్యం సుందర్రాజన్ భార్యేనని వాంగ్మూలం ఇచ్చిన వాళ్ళెవరు? రాధా శ్రీనివాసన్, పద్మ. రాధా శ్రీనివాసన్ ఆ సాక్ష్యం పరిగణింపదగ్గది కాదని ఇప్పుడు మనకు తెలుస్తోంది. ఇక పద్మ రాధకి శ్రీనివాసన్కి సహాయం చేసింది. సుందర్రాజన్ హత్యతో ఆమెకు ఎటువంటి సంబంధము ఉండి ఉండదు. హత్య జరిగిన తర్వాత పద్మ సహాయం రాధ అడిగి ఉండాలి. తను నా ప్రభుత్వం తరపున పనిచేస్తున్నానని, సుందర్రాజన్ని హత్య చేసి ఎవరో ట్యాంక్ డిజైన్స్ ఎత్తుకుపోయారని, ఆ డిజైన్స్ తను సంపాదించి చైనా ప్రభుత్వానికి అందచేస్తానని, ఈ ఒక్క అబద్ధము చెప్పమని రాధ పద్మని ప్రాధేయపడి ఉంటుంది. ఆ డిజైన్స్ అమ్ముకొని డబ్బు చేసుకోవాలనే దృష్టి పద్మకి లేదు. కేవలము ఒక రాజకీయ ఆదర్శంతో చైనాకి సహాయం చేయాలని, చేస్తే చైనాలో ఉన్నటువంటి రాజకీయ సాంఘిక వ్యవస్థ మన దేశంలో ఏర్పడుతుందని పద్మ రాధకి సహాయం చేసి ఉండాలి. అలా సహాయం చేయటానికే పద్మ మిమ్మల్ని హోటల్లో కలుసుకున్నది. పద్మని వెంటాడి వచ్చిన 818 మీకు స్పృహ పోగొట్టి పద్మని ఎత్తుకుపోయాడు. పద్మ దగ్గర డిజైన్స్ లేవని తెలిసిన తర్వాత వదిలేశాడు. గూఢచారత్వం వృత్తిగా తీసుకున్న వాళ్ళకన్నా పద్మలాంటి ఎమెచ్యూర్స్ వల్లే దేశానికి ప్రమాదం ఎక్కువ. స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు పద్మని ఈ పాటికి కస్టడీలోనికి తీసుకుని ఉంటారు అన్నాడు యుగంధర్. వచ్చిన లాభాన్ని అందరం చెరిసమానంగా పంచుకుంటాము. బాగా లాభాలు వస్తాయి. రాధ ఎందుకు ఈ మోసానికి దిగిందో ఊహించలేకుండా ఉన్నాను అన్నాడు 818. అత్యాస అదే కారణం. నీతి అనేది లేకపోవటం ఇంకొక కారణం. మోసంతో బతకటం ప్రారంభిస్తే ఎవరిని ఎప్పుడు ఎంతకి ఎట్లా మోసం చేయవచ్చు, చేయకూడదు అని ఆలోచించటంలో అర్థం లేదు.
818 తల ఊపాడు. అవును, రాధకి కలిగిన అవకాశం నాకు కలిగితే నేను మోసం చేసేవాడినేమో. ఎవరు చెప్పగలరు యుగంధర్? మీరడిగిన విషయాలు చెబుతాను, ఏ షరతూ లేకుండా అన్నాడు 818. యుగంధర్ తను సిగరెట్ వెలిగించి 818కి ఒక సిగరెట్ ఇచ్చి, మీరు చేసుకున్న నిర్ణయం సరైనదే అనుకుంటాను. ఒక దేశం కోసమో, సమాజం కోసమో, ఒక ఆదర్శం కోసమో ప్రభుత్వ పర్యవేక్షణ క్రింద మనం చేసే పనులు వేరు. నైతికంగా మనం చేసే పనులకి మనమే బాధ్యులమైన మనం స్వప్రయోజనం కోసం చెడ్డ పనులు చేయం. గూఢచారిగా యుద్ధకాలంలో మీరు చేసిన చెడ్డ పనులకి ఇప్పుడు చేసిన చెడ్డ పనులకి అదే తేడా. పదండి పోదాం అన్నాడు యుగంధర్. 818 నవల సమాప్తం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.